క్యాబేజీ ఇలా చిన్న చిన్నవి, మనకు పెద్ద సైజు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి చిన్న చిన్నవి అనమాట. చిన్న చిన్న క్యాబేజీ కర్రీ. ఇవి క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, క్యాబేజీ కట్ చేసి పెట్టుకోవాలి. అలానే కొత్తిమీర, పుదీనా, మనకు తాలింపు గింజలు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇంకా అన్నీ తెలిసినాయి ఇవన్నీ. కరివేపాకు పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలను కచ్చాపిచ్చగా దంచుకోవాలి. అల్లం వేయకూడదు, ఓన్లీ వెల్లుల్లి వేయండి. అల్లం వేస్తే మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. దీంట్లోనే మీరు పచ్చిమిర్చి కూడా వేయండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఆయిల్లో వేగితే పచ్చివాసన రాదు, కారం కూడా అంత ఆయిల్కి వచ్చేస్తుంది అనమాట. తర్వాత వేస్తే ఏమవుతుంది అంటే తింటుంటే మనకు నోటికి తగులుతుంది, అప్పుడు కారం. ఇలా పచ్చిమిరపకాయలు కొంచెము ఎర్రగా వేగినాక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసేయండి. ఇలా వేగినాక కొంచెం ఆనియన్స్ వేయండి. ఉల్లిపాయలు వేసాం కదా, ఇలా బాగా కలుపుకోండి. కొద్దిగా కాగానే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేయండి. ఇలా కచ్చపిచ్చ దంచుకొని వేయండి, మెత్తగా చేయొద్దు. కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయిస్తే బాగుంటుంది. కొద్దిగా ఉప్పు వేయండి, ఎందుకంటే దాంట్లో నుంచి ఉల్లిపాయల్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది అనమాట. క్యాబేజీ కదా, మాడకుండా ఉంటుంది అనమాట. కొద్దిగా పసుపు, మీ ఇష్టం, మీరు ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. పసుపు కలుపుకొని ఫస్ట్ క్యారెట్ ముక్కలు వేయండి. క్యారెట్ ముక్కలు వేసి ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై కానివ్వండి. ఓన్లీ 2 మినిట్స్. 2 మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు క్యాబేజీ వేసుకోండి. చిన్న చిన్న, చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో ఈ కర్రీ. చిన్న చిన్నవి మనకు అక్కడ మార్కెట్లో దొరుకుతాయి, అవి పెద్దవి దొరుకుతాయి కదా. పెద్దవి ఏంటంటే పండించి అది పెద్దగా అయ్యేసరికి దాని విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఇది ఏంటంటే ఇట్లా ఏమంటారు, చిన్న చిన్నగా ఉంటాయి కదా. ఇప్పుడు మనం మెంతం కూర, చిన్న మెంతం కూర ఎంత టేస్ట్గా ఉంటుంది, పెద్ద మెంతం కూర ఎలా ఉంటుందో మీరు గమనించారా? చిన్న మెంతం కూర చాలా హెల్త్కి మంచిది, ఇది కూడా అదే అనమాట. ఇలాంటివి తెచ్చుకొని వండుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసి ఒక స్పూను మళ్ళీ కొంచెం ఉప్పు గుర్తుపెట్టుకోండి ఇప్పుడు, ఎందుకంటే వాటర్ బయటికి రావడానికి. మనం కొంచెం స్టవ్ పెద్దగా పెట్టినా కానీ వాటర్ బయటకు వచ్చేసరికి మాడదనమాట, లేకపోతే మాడుతుంది. ఇలా కలిపేసి పెట్టేసి కొద్దిగా సిమ్ మంట పెట్టేసి ఉంచండి. వాటర్ వచ్చే వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. మనం ఒక 2-3 నిమిషాలు ఇలా మధ్య మధ్యలో కలిపితే వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట, కొంచెం దిగుతుంది తడి. అప్పుడు మనకి కర్రీ మాడకుండా ఉంటుంది. మనం ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం వెయ్యగానే మాడుతుంది అనమాట. అప్పుడు మనం స్టవ్ సిమ్ చేసామనుకోండి, కొంచెం వాటర్ తడి అయిపోయి మనకు కూర టేస్టీగా వస్తుంది, మాడదు. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, లేకపోతే ఆయిల్ ఎక్కువ పోయాల్సి వస్తుంది.
ఇలా సిమ్మంట మీద పెట్టి బాగా దగ్గరికి ఫ్రై కావాలన్నమాట. బాగా దగ్గరకు వస్తేనే టేస్టీగా ఉంటుంది. అందుకే బాగా సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి దగ్గరికి రానియండి. మనకు కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 75% మన కర్రీ ఉడికింది అనుకున్నప్పుడు కొద్దిగా ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెం ఎండుకారం, కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు. మీరు చూసి మీకు ఎంత కావాలో కారం ఉప్పు మీ ఇష్టం, మీరు వేసుకోండి. కొంచెం అంత ఎండు కొబ్బరి కొద్దిగా. క్యాబేజీ అందరూ స్మెల్ ఉంటుందని తినరు కదా, అలాంటప్పుడు కొంచెం కొబ్బరి వేస్తే ఆ కొబ్బరికి పడుతుంది అంటారంతా. కొంచెం జీలకర్ర పొడి కొద్దిగా ఒక అర టీ స్పూను, కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా కలిపి ఇందులో మీకు ఇష్టం ఉంటే కనుక జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ జీడిపప్పు వేసుకుంటే కనుక. అందరూ కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు కదా, నేనైతే వేస్తాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. కొంచెం మీరు ముందు జీడిపప్పు వేసుకోవాలనుకుంటే కనుక తాలింపులోనే వేయండి. ఇవి రోస్ట్ చేసినాయి కాబట్టి నేను ఇలా వేస్తున్నాను అనమాట. చూసారా ఎలా ఉందో? దీన్ని సిమ్మంట మీద పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు ఉంచండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా, 2 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు కలుపుకొని చూడండి. ఇంకా ఉప్పు సరి చూసేసుకొని మీకు ఇష్టం ఉంటే ఇప్పుడు దీని మీద కొత్తిమీర అది చల్లుకోండి, లేకపోతే ఇలా నేను ముందేసాను కాబట్టి ఇలా అయ్యానమాట. ఇదనమాట గుమ్మగుమ్మలాడే క్యాబేజీ క్యారెట్ కర్రీ రెడీ. చిన్న చిన్న బుజ్జి బుజ్జి క్యాబేజీలు చూసారు కదా ఎలా ఉంటాయో, ఎంత టేస్టీగా ఉంటుందో తిని చూడండి, మీకే తెలుస్తుంది. ఓకే, రెడీ అయిపోయింది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.